అన్ని సంఘాల వారు కూడా కలెక్టర్.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం నీలపల్లి పంచాయతీలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను వైసీపీ సహించదని, ప్రజల హక్కుల కోసం ఉద్యమిస్తామన్నారు. మండల వైసీపీ అధ్యక్షుడు Kadagovind Kumar అధ్యక్షతన జరిగిన సభలో గ్రామస్థాయి, సోషల్ మీడియా, క్లస్టర్ ఇన్ఛార్జీల సాన్నిధ్యంలో కొత్త కమిటీ ఎన్నికను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో YCP ZPTC Dommeti Samuel Sagar, Pitani Balakrishna తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఉదయం నీలపల్లి గ్రామంలో ఇవాళ రచ్చబండ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామ కమిటీ అధ్యక్షులుగా రెడ్డి సతీష్ గారిని, సీనియర్ నాయకులు రెడ్డి సతీష్ గారిని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆయనకు ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ ద్వారా ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కూటమి ప్రభుత్వం ఏదైతే ఇవాళ ప్రైవేట్ పరం చేస్తుందో దాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ, దాంతోపాటు పార్టీ నిర్మాణానికి సంబంధించి గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన తిరిగి పార్టీ పటిష్టతకు అక్కడ గ్రామ కమిటీల్ని, కమిటీలతో పాటు ఒక ఏడు అనుబంధ విభాగాలు, ముఖ్యంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఒక ఎస్సీసీఎల్ కానీ, బీసీసీఎల్ కానీ, అలాగే మహిళా విభాగం, రైతు విభాగం, అలాగే సోషల్ మీడియా, స్టూడెంట్ వింగ్, అట్లాగే యువజన విభాగం కింద ఒక ఏడు విభాగాల్లో ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కష్టపడుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా గుర్తింపునిచ్చే ఉద్దేశంతో ఈ కమిటీల్లో వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ పార్టీ నిర్మాణానికి అంటే గ్రామ స్థాయి నుంచి కూడా నిర్మాణం చేస్తూ మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి అట్లాగే రాష్ట్ర స్థాయి వరకు కూడా ఇవాళ ఈ పార్టీ నిర్మాణం అనేది జరుగుతుంది. ఈ నిర్మాణం పూర్తయితే ఒక నియోజకవర్గం నుంచి పదివేల మంది.